నమస్తే, welcome to KK news. నేను శ్రీదేవి. ఏపీలో హాటెస్ట్ నియోజకవర్గాల్లో sattenapalle ఒకటి. ఎంతో మంది యోధాను యోధులు ఈ నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహించారు. 2014లో నవ్యాంధ్రప్రదేశ్ శాసనసభ తొలి స్పీకర్ గా స్థానిక ఎమ్మెల్యే శివప్రసాదరావు ఎంపికయ్యారు. గత ఎన్నికల్లో ఓడిపోయిన ఆయన బలవన్మరణానికి పాల్పడ్డారు. ఎమ్మెల్యేగా గెలిచిన ambati rambabu మంత్రి అయ్యారు. ప్రస్తుతం అంబటి మరోసారి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కూటమి అభ్యర్థిగా మాజీ మంత్రి kanna lakshminarayana బరిలో ఉన్నారు. దీంతో ఇక్కడ పోటీ ఆసక్తికరంగా మారింది. ప్రత్యర్థులు ఇద్దరు ఒకే సామాజిక వర్గానికి చెందిన వారు కావడంతో ఇక్కడ టైట్ ఫైట్ నడుస్తోంది. తెలుగుదేశం పార్టీకి janasena అదనపు బలం. అవినీతి అక్రమాల ఆరోపణలు ఎదుర్కొంటున్న ambati rambabu ఎన్నికల్లో ఇబ్బందికర పరిస్థితులు ఎదుర్కొంటున్నారు. kanna lakshminarayana స్థానికేతరుడు, కాంగ్రెస్ లో సీనియర్ నాయకుడు కూడా. గతంలో పెదకూరపాడు, గుంటూరు పశ్చిమ నియోజకవర్గాల్లో గెలిచిన కన్నా మంత్రిగా కూడా వ్యవహరించారు. sattenapalle లో సైతం మంచి సంబంధాలు ఉన్నాయి. 2019లో నర్సారావుపేట ఎంపీగా bjp నుంచి పోటీ చేసిన కన్నా ఓడిపోయారు. bjp రాష్ట్ర అధ్యక్షుడిగా ఉన్న ఆయన ఎన్నికల అనంతరం పదవికి రాజీనామా చేశారు. tdp లో చేరారు. దీంతో ఆయనకు sattenapalle ఇన్ఛార్జ్ బాధ్యతలు అప్పగించారు చంద్రబాబు. అప్పటి నుంచి పార్టీ బలోపేతానికి కృషి చేస్తూ వచ్చారు. tdp నేతలను సమన్వయపరచడంతో పాటు వైసీపీలోని అసంతృప్త నాయకులను తెలుగుదేశం పార్టీలోకి రప్పించారు. అంబటిపై అభివృద్ధి కంటే వివాదాస్పద ముద్ర అధికంగా ఉంది. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ పై అనుచిత వ్యాఖ్యలు చేయడంతో పవర్ స్టార్ అభిమానులతో పాటు కాపు సామాజిక వర్గం ఆగ్రహంగా ఉంది. మంత్రిగా మంచి అవకాశం దక్కిన sattenapalle నియోజకవర్గ అభివృద్ధిపై అంబటి పెద్దగా దృష్టి సారించలేదన్న విమర్శ ఉంది. కేవలం ఆర్భాటాల కోసమే మంత్రి పదవిని ఉపయోగించుకున్నారని, నియోజకవర్గంలో ప్రధాన సమస్యలను గాలికి వదిలేశారు అన్న అపవాదు అంబటిపై ఉంది. అయితే జగన్ సంక్షేమ పథకాలే తనను గెలిపిస్తాయని అంబటి నమ్మకంగా ఉన్నారు. kanna lakshminarayana స్థానికేతరుడు కావడం, కోడెల శివప్రసాద్ కుటుంబం సహాయ నిరాకరణ చేయడంతో విజయం తనదేనని ambati rambabu ధీమాతో ఉన్నారు. కానీ క్షేత్రస్థాయిలో మాత్రం ఆయనకు డేంజర్ బెల్స్ మోగుతున్నాయి. ఇక ఇటువంటి మరెన్నో వీడియోస్ కోసం kknewstelugu channel ని సబ్స్క్రైబ్ చేసుకోండి.